Pendota Mataku స్వాగతం. ఈరోజు మనము బాల సాహిత్యము, పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, వారికి చదువు ఎందుకు రావడం లేదు, చదివినా వారికి ఎందుకు మనసు నిలపలేకపోతున్నారు అనే కొన్ని విషయాలు పెద్దలు గ్రహించినట్టయితే తమ పిల్లలని చక్కగా చదివించి ఉన్నత శిఖరాలకు చేర్చగలిగేవారు అవుతారన్నది జగమెరిగిన సత్యం. పిల్లలకు కథలు చెప్తుంటారు, పద్యాలు చెప్తుంటారు, పాటలు చెప్తుంటారు, గేయాలు చెప్తుంటారు. ఇవన్నీ వారికి కొన్నైనా వస్తుంటాయి. వాటిని తరచుగా ఇంట్లో అమ్మా నాన్నలు అడుగుతూ ఉండాలి. ఈరోజు ఏం జరిగింది, నీకేమొచ్చింది అని వాళ్ళు అడిగినట్టయితే తప్పకుండా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు అని ఈరోజు ఒక దాశరథి కృష్ణమాచారి రాసిన ఒక గేయము పిల్లలకు చాలా నచ్చుతుంది. ఇది పేరులోనే ఎంతో ఆలోచనాత్మకంగా అనిపిస్తుంది. ఎలకమ్మ విందు. ఎలక విందు ఇచ్చిందట ఎవరికి? పిల్లి పిల్లకు. పిల్లి పిల్లతో స్నేహం చేసి ఎలుక చేసిన ఎలుక తన ఇంటికి పిల్లి పిల్లని తీసుకొని పోయి మంచి విందు పెట్టిన తర్వాత కూడా అది ఎలా ఉంటుందో మీరు కూడా ఆలోచించండి. పిల్లికి ఏమి ఇష్టము కాబట్టి పిల్లి ఎంత పెట్టి ఎన్ని మంచిగా పెట్టినా తినకుండా అది దాని దొంగ చూపులు చూసుకుంటూ ఎవరిని ఒకరిని ఎత్తుకుపోదామనే ఉద్దేశంతో ఉంటుంది. కాబట్టి ఎలక వచ్చి పిల్లి బావనేమనన్నది, అలక వేడి తన ఇంటికి రమ్మనన్నది. అసలు పిల్లి అలిగి ఎలా కూర్చునున్నది, ఎలక పిల్ల ఎన్నడేమి పెట్టలేదని. విందు చేతు నేడు నేడు నీవు, విందు చేతు నేడు నీవు రమ్మనన్నది. ఎలక మాటలకు పిల్లి నవ్వుకున్నది, ఆహా నవ్వుకున్నది. ఎలక ముందు పిల్లి వెనక ఏగుచున్నవి, ఎలక ముందు పిల్లి వెనక ఏగుచున్నవి. కలుగులోన రెండు కూడా కలుసుకున్నవి, కలుగులోన రెండు కూడా కలుసుకున్నవి. భూమి అడుగులోన ఎలక కిల్లు ఉన్నది, ఇంటిలోన దానికొక్క తల్లి ఉన్నది.
ఇల్లు జూచి పిల్లి ఎంతో మెచ్చుకున్నది. భూమిలోన ఎలక మేడ పెద్దగున్నది. గదులలోన రంగైన బొమ్మలున్నవి. కుర్చీలు మంచాలు బల్లలున్నవి. ఉయ్యాల మంచాలు ఊగుతున్నవి. ఎలక పిల్లలే వాటిని లాగుతున్నవి. గదులలోన ధాన్యాలు నిండియున్నవి. గోధుమలు బియ్యాలు రాసులున్నవి. కందిపప్పు, పెసరపప్పు, సారపప్పు, జీడిపప్పు, కలకండ, పంచదార, బెల్లాలు, కొల్లలు, మర్మరాలు, చక్కిలాలు, అటుకులున్నవి. మనుగు బూరె పూర్ణాలు, అరిసెలున్నవి. వంట ఇంటి నుండి నేతి వాసనొచ్చెను. వాసనతో పిల్లి నోట నీరు వచ్చెను. కొత్త చుట్టమొచ్చెనని ఎలక తల్లి మురిసింది. వెండి పూల పీట మీద పిల్లిని కూర్చోమన్నది. అరటాకు విస్తరిలో అన్నము వడ్డించారు. కూరలన్నీ చుట్టు వేసి చారు గిన్నె పెట్టారు. వెన్న కాచినట్టి నేయి అన్నములో వేశారు. వట్టి వేళ్ళ విసనకర్రతో పిల్లికి విసిరారు. పిల్లినింటకు తెచ్చినట్టి ఎలక పిల్ల పక్క నుండే రకరకాల వంటకాలు చక్కగా వడ్డించుచుండే. అతిథికేమి కావలెనో అడుగుటకై ఎలక పిల్ల పిల్లి ముందరే పీటను వేసుకొని కూర్చుండే. పిల్లి అన్ని వంటకాలు చల్లగాను కలియజూచి కొద్ది కొద్దిగా నాలుక కద్దుకొని రుచి చూచే. అన్నిటికన్నా పిల్లికి ఎదుటనున్న ఎలక పిల్ల రుచిగానున్నట్లు తోచే. దానిని తినుటకై చూచే. గబాలున ఎలక మీద గంతు వేసి పిల్లి తాను ఎలక పిల్ల దాని నోట ఇరుక్కున్నదప్పుడే. కీచు కీచుమని ఎలక కేకలు పెట్టసాగెను. ఇంటిలోన ఎలకలన్నీ ఏమిటేమిటని చూచెను. నోట కరుచుకొని ఎలకను పిల్లి ఉరక ప్రయత్నించే. తల్లి ఎలక రోకలితో తల మీదను దంచెను. ఎలక పిల్ల నోటి నుండి ఎగిరి కింద పడింది. పిల్లి పరుగు తీసి బయట వాసరోల పడింది. ఈటెలతో బల్లలతో ఎలకలన్నీ వచ్చెను. పిల్లి పోయి ఒక తీగల పొదలోపల దాచెను. ఎలకలన్నీ కమ్ముకొనెను నలువైపుల నుండి. మ్యావ్ మ్యావ్ మని అరచెను పిల్లి పొదల నుండి. పిల్లిని బయటకు లాగగా ఎలకలన్నీ ప్రయత్నించే. తుదకు వీలుగాక పక్క తోవలందు పొంచే.
ఎలకలేగెనని పిల్లి ఇవతలకే తెంచె, ఇంతలోన ఎలకలన్నీ పిల్లి పైకి దూకే. పిల్లి ఎలకల గోలకు ఇల్లు ఇల్లు మారుమ్రోగే, ఇంటిలోన పిన్న పెద్దలెల్లరూ నిద్ర లేచిరి. చూడండి, దాశరథి కృష్ణమాచార్య ఇంత చక్కగా గేయాన్ని పిల్లలకు ఆసక్తికరం కలిగేటట్లుగా రాశాడు. ఇందులో వంట పాత్రలు, వంటల నుంచి మనకు కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, సారపప్పు, జీడిపప్పు, ఇట్లా పప్పులన్నీ చాలు వీళ్ళ పొరగాళ్ళ నోళ్ళన్నీ ఊరుతుంటాయి. అలాగే వంటల నుంచి వంట అంటే నేతి వాసన వచ్చింది అనగానే చాలు వీళ్ళకు అటు ఇటు దిక్కులు చూస్తూ ఎగబీలుస్తుంటారు. మరి అది పిల్లికి నచ్చుతుందా? మరి నచ్చలే. కొద్ది కొద్దిగా తిన్నట్టుగా చూసి ముంగటున్న ఎలుక పిల్లనే తినాలని అది ఆలోచించి తనకు పిలిచిన పిల్లినే, ఎలుక పిల్లనే పట్టుకొని ఉరకడానికి ప్రయత్నిస్తే తల్లి ఊరుకుంటుందా? చూడండి, ఎంత నీతి ఉంది ఇందులో. ఇష్టం లేని పని చేయడానికి ఎంత కష్టమవుతుందో. తల్లి ఒక దుడ్డు కర్రతోని తల మీద బాదంగానే అది నోరు విప్పగానే ఎలుక పిల్ల పారిపోతుంది. మిగతా ఎలుకలన్నీ కూడా బల్లాలు పట్టి దాన్ని వ్యతిరేకించడానికి, దాన్ని కొట్టడానికి ఎట్లా వచ్చాయి అన్నది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఆ తర్వాత ఇంటి వాళ్ళంతా ఈ లొల్లికి లేసిర్రు అని, లేచిన తర్వాత మరి ఏం జరిగింది అని ఆలోచించి పిల్లల్ని రాయమని అన్నారు. పిల్లలు కూడా సృజనాత్మకులు, సృజన చాలా ఉంటుంది వారిలో, కానీ వారిని ప్రోత్సహించే వారు కరువైతున్నారు. ఆ ప్రోత్సహించిన తల్లిదండ్రులు ధన్యులు, వారిని ఎంత చెప్పినా తక్కువనే. కాబట్టి పిల్లల చదువుల ఎదుగుదలకు మనకు స్తంభాల్లాగా తల్లిదండ్రులు, గురువులు ఉన్నట్టయితే, మన ఇంటి పెద్దలు కూడా ఉన్నట్టయితే వారు ఎంతో మంచిగా చదువుకుంటారని తెలియజేస్తూ, ఈ వీడియోను అందరూ విన్నందుకు, చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ Pendota Mata, పెందోట వెంకటేశ్వర్లు ముగిస్తున్నాను.